ఈరోజు సింగనమల నియోజకవర్గంలో ఎన్నో రోజుల నుంచి వేచి చూస్తున్నటువంటి పుట్లూరు, ఎలనూరు రైతులందరికీ కూడా సుబ్బరాయన్ సాగర్ నీళ్ళని మనం ఈరోజు సుబ్బరాయ సాగర్ గేట్లను ఎత్తేయడం జరిగింది. సుబ్బరాయ సాగర్ రిజర్వాయర్ నుంచి తాడిపత్రి బ్రాంచ్ కెనాల్ వరకు కూడా మనము ఈరోజు నీటిని విడుదల చేయడము రైతులంతా కూడా ఎంతో సంతోషంగా ఈరోజు తెలియజేస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారంగా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా గత ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యాలన్నింటినీ కూడా మనము పరిశీలించి ఇరిగేషన్ అధికారులతో 6 నెలల నుంచి కూడా మనము సరైన టైంలో రైతులందరికీ కూడా నీళ్లు అందించాలి, ప్రతి చెరువుకు కూడా నీళ్లు ఇచ్చేయాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో కూడా మనము గతంలో డిస్ట్రిక్ట్ ఇరిగేషన్ మీటింగ్లో కూడా సింగనమల నియోజకవర్గానికి ఒక 10 రోజులు ముందుగానే మనకి నీరు విడుదల చేసి అక్కడి నుంచి ఈరోజు సుబ్బరాయన్ సాగర్ వరకు అంటే ఎంపీ సౌత్ కెనాల్ నుంచి దాదాపు 100 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సుబ్బరాయన్ సాగర్కి మనకు ఈరోజు సక్రమంగా నీళ్లు కూడా వచ్చేలాగా కూడా మనము చర్యలు తీసుకొని ఇవాళ రైతాంగం అందరికీ కూడా కాపాడే పరిస్థితిని ఈరోజు చూస్తూ ఉన్నాము. ఈరోజు సుబ్బరాయన్ సాగర్ నీళ్లు విడుదలలో ముఖ్య ఉద్దేశం కూడా పుట్లూరు, కోమటికుంట్ల, గరుచింతలపల్లి చెరువుని నింపాలన్న ఉద్దేశంతో ఈరోజు మనము నీళ్లుని విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని డిస్ట్రిబ్యూటరీస్ని కూడా నీళ్లు అందించే విధంగా కూడా మనము చర్యలు తీసుకోవడము జరుగుతూ ఉంది. రైతులందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మనం చూసుకుంటే 84 కిలోమీటర్ దగ్గర ఎంపీ సౌత్ కెనాల్ దగ్గర ఆ కెనాల్లో వాటర్ మనం చూసుకుంటే స్వయంగా మనమే వెళ్ళి ఆ కాలువలో దిగి మరీ చూస్తే కనీసం మరమ్మతులు కూడా గత ప్రభుత్వం చేయలేకపోవడము, గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంటే పేరుకు మాత్రమే నీళ్లు అందించినారు కానీ ఎక్కడా కూడా సంపూర్ణంగా రైతులకు ప్రతి చెరువుకి కూడా నీళ్లు అందించలేని పరిస్థితిని గతంలో మనం చూసాము. ఆ సమస్య మళ్ళీ మనకి రాకుండా ఉండాలని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, జిల్లా మంత్రి వర్యులు, ఇతర ఎమ్మెల్యేలు, కాన్స్టిట్యున్సీలో అందరూ కూడా మేము కూర్చొని మనం చూసుకుంటే ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా మనకి జిల్లాకి రావడము, స్వయంగా ఆయన కూడా ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి నీటి సమస్యలన్నింటినీ కూడా తెలుసుకొని, ముఖ్యంగా సింగనమల నియోజకవర్గం 80% రైతాంగము నీళ్ళ మీద ఆధారపడే పరిస్థితి ఉంది కాబట్టి చాలా ప్రత్యేకంగా వాళ్ళు చూసి 84 కిలోమీటర్లో మనము అక్కడ కాలువ పనులన్నింటినీ కూడా సక్రమంగా చేయగలిగినాము. దానికి అధికారులకు, అక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. చేయడం వల్ల సక్రమంగా ఈ రోజు మనము సుబ్రాయన్ సాగర్కి మనం నీళ్ళు తెచ్చుకునే పరిస్థితిని వాళ్ళు చూస్తా ఉన్నాం. ఎంత రైతుల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో మన కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కానీ ఈరోజు ఇదే నిదర్శనం అని కూడా తెలియజేస్తా ఉన్నాము. మనం చూసుకుంటే గత ప్రభుత్వంలో కనీసము రైతులకి అవగాహన లేకుండా, సిస్టమ్ మీద అవగాహన లేకుండా ఎక్కడ పడితే అక్కడ సిల్ట్లు కానీ, షట్టర్లు రిపేర్లు లేకుండా, గేట్లు రిపేర్లు లేకుండా, ఎవరిని అడగాలో తెలియలేని పరిస్థితి ఉన్నటువంటి సమయంలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇరిగేషన్ అధికారులు, ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ అందరూ కూడా కలిసి ఈరోజు మనకి ప్రతి చెరువు కూడా నీళ్ళు అందిస్తూ ప్రతి డిస్ట్రిబ్యూటర్కి కూడా మనము నీళ్ళు ఇచ్చే విధంగా కూడా మనము ముందుకు వెళ్తున్నామని కూడా ఈ సందర్భంగా మీడియా పూర్వకంగా సింగనమల నియోజకవర్గ ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాము.